శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నిన్నటి ఎపిసోడ్ నందు వధూవరుల గుణ సమ్మేళనం గురించి తెలియచేస్తామని నిన్న అందరికీ తెలియచేసినాం మహాశయులందరికీ. కాబట్టి ఈరోజు శ్రోత మహాశయులందరూ దయచేసి శ్రద్ధగా ఆలకించగలరని విశ్వసిస్తున్నాను. ఈ దినము ఈ ఎపిసోడ్లో వధూవరుల గుణ సమ్మేళనము అనేటువంటి విషయం, ఇందులో అష్టకూటములోని నిన్నటే ముహూర్త మార్తాండ రీత్యా అష్టకూటముల గురించి తెలియజేస్తాము అనేటువంటి విషయము అందరికీ విదితపరిచినాను. అష్టకూటములు అంటే ఏమిటివి, వాటి ప్రాముఖ్యత ఏమి, ఎందుకు వీటిని మనము ఆచరించవల అనేటువంటి విషయాన్ని ముందు మనము తెలుసుకొని ఆ తర్వాత విషయాలు మనము తెలుసుకుందాం. అష్టకూటములు అంటే ఎనిమిది కూటములు అని. కూటము అంటే కలయిక అని, అంటే ఎనిమిది అంశాలతో కలిసినటువంటి వాటిని, ఎనిమిది కూటాలతో కలిసిన వాటిని మొత్తము కలయికను మనం తీసుకొని ఆ దీని మీద గుణాలను లెక్కించి వధూవరులకు పొంతనము సరిపోతుందా లేదా అనేటువంటి విషయాన్ని మనము ఈరోజు తెలుసుకోవాలి. పొంతనము అంటే ఏమి అంటే, మనము వివాహము చేసుకునేదానికి ముందు వధూవరుల అవలోకన, వాళ్ళ కులగోత్రాలు ముందు అన్నీ అవలోకించి విచారించి ఏ విధంగా అయితే మనం ముందుకు పోతామో అదే రీతిగా ఈ వధూవరులు దాంపత్య జీవితము సుఖప్రదముగా ఆనందంగా జీవితం గడపడానికి ఈ యొక్క మహర్షులు, మనం కాదు, పూర్వము యోగ దృష్టి కలిగినటువంటి ఆ మహర్షుల వేత వేదాల రూపంలో వాళ్ళు మనకు తెలియచేసినటువంటి విషయాన్నే మీకు ఈరోజు తెలియపరుస్తున్నాను. ఇవి పూర్వమంతా కూడా ఎక్కువగా బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు ఈ మూడు వర్గాల వారు మాత్రమే ఈ యొక్క గుణ సమ్మేళనం అనేటువంటిది విచారణకు తీసుకుంటూ వివాహాది శుభకార్యాలు జరుపుతూ ఉన్నారు. ప్రస్తుతము ఈ కలియుగంలో ఇప్పుడు ఈ దాదాపు ఈ పది సంవత్సరముల నుండి మొత్తము అన్ని వర్గాల వారు కూడా దీనికి ప్రాధాన్యం ఇస్తున్నారు. కారణం ఏమంటే ఇప్పుడు మనకు అన్ని రకాల విషయాలు తెలుసుకునేదానికి దూరదర్శన్లు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, యూట్యూబ్లు ఉన్నాయి, తర్వాత ల్యాప్టాప్లు ఉన్నాయి. అన్ని రకాలు మనకు అనుకూలమైన వల్ల ప్రజల ప్రజలందరూ కూడా అవగాహన శక్తి కలిగి ఆహా ఈ విధంగా చేసుకుంటే మనము జీవితము బాగా గడపగలుగుతాము, సుఖప్రదంగా జీవితం జరిగిపోతుంది వివాహానంతరము అనేటువంటి విషయము అందరికీ అవగతమైన దానివల్ల ఇప్పుడు అన్ని వర్గాలు కూడా ఈ యొక్క గుణ సమ్మేళన అనేటువంటి విషయానికి ప్రాధాన్యం ఇచ్చి ముందు వివాహానికి ముందు ఈ గుణ సమ్మేళనము ఎవరైతే చెప్పగలుగుతారో, ఈ గుణవిచారణ అనేది ఎవరైతే చెప్పగలుగుతారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళను ఎన్ని గుణాలు వస్తాయి, ఇవి చేసుకుంటే బాగుంటుందా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ తర్వాత జాతకాలు లేకపోయి ఇద్దరి యొక్క జాతకాలు కలుస్తాయా లేదా అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు ప్రాశస్తంగా తీసుకునే అందరూ కూడా వాళ్ళ యొక్క వివాహాల విషయంలో ముందుకు జ కాలం కాలు పెడుతూ జరుగుతూ ఉందన్నమాట. మరి ఈ యొక్క గుణ విశేషం అనేది ఎవరో మనం రాసింది కాదు, మహర్షుల చేత తెలిపింది. వాళ్ళు అన్నీ దూరదృష్టితో చూసి చెప్పినటువంటి విషయాలే కాబట్టి మనము వీటిని మనం నమ్మవలసి వస్తుంది అన్నమాట. అంతేకాదు ఆచరణలో కూడా చాలా ఉన్నాయి. ఇవి తెలియక చేసుకుని కొందరు ఇప్పుడు పరిస్థితుల్లో విడాకులకు కూడా సిద్ధమై చాలామంది చాలా ఇబ్బందులు ఎదురవుతుంది వాళ్ళందరికీ. అందువల్ల ఈ యొక్క ఈ విషయాన్ని మనము మొట్టమొదట కొన్ని గుణాల గురించి తెలుసుకున్నాము. అవి ఏవి, ఏం కథ, ఆ గుణకూటం అంటే ఏమిటిది, గుణకూటంలో ఏమి ఉన్నాయి, ఆ గుణకూటాలు ఏవి అనేటివి కూడా ముందు విస్తరిస్తాను, ఆలోచించండి.